Substitution. So validation complete చేసాం కదా, సబ్స్టిట్యూషన్ చూడండి. సబ్స్టిట్యూషన్ వ్యాలిడేషన్ అర్థమైంది కదా. వ్యాలిడేషన్ అంటే ఏంటో చదవండి. ఈ కాన్ఫిగరేషన్స్ కాదు మనకి ఇంపార్టెంట్. కాన్ఫిగరేషన్స్ ఎట్లయినా చేయొచ్చు. సో సబ్స్టిట్యూషన్ అంటే అసలు మీనింగ్ ఏంటి? ఒక షీట్ ఇచ్చాను కదా లాస్ట్ క్లాస్లో మీకు, అది ఓపెన్ చేయండి. సబ్స్టిట్యూషన్ అంటే మీనింగ్ ఏంటి? సో మీకు వ్యాలిడేషన్ అంటే ఏంటో క్లారిటీ ఉంది. So substitution, what is mean by substitution చదవాలి. ఇక్కడ ఉంది సబ్స్టిట్యూషన్ చూడు. Meaning of substitution: at the time of accounting entry posting, whatever inputs is required based on the client requirement. So accounting entry post చేసే టైంలో క్లయింట్ రిక్వైర్మెంట్ని బేస్గా చేసుకుని మనం ఏం చేస్తామంటే కాన్ఫిగరేషన్ చేస్తాం. At the time of accounting entry posting, whatever inputs is required based on the client requirement, it will be updated automatically based on the substitution configurations. So accounting entry post చేసేటప్పుడు మనము ఏమేమి ఇన్పుట్స్ కావాలి అనేవి ఆటోమేటిక్గా పిక్ అవుతాయి. వ్యాలిడేషన్కి మాన్యువల్గా ఇవ్వాలి, సబ్స్టిట్యూషన్కి మాన్యువల్గా ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా పిక్ అవుతాయి. సో వ్యాలిడేషన్కి మాన్యువల్గా ఇవ్వాలి, సబ్స్టిట్యూషన్కి మాన్యువల్గా ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా పిక్ అవుతాయి. It will be updated, it will be updated automatically, ఆటోమేటిక్గా అప్డేట్ అవుతాయి based on the substitution configurations. చూడండి, రాఘవేంద్ర గారు ప్రాపర్గా కరెక్ట్ టార్గెట్ చూపిస్తున్నారు. ఓకేనా? ఆటోమేటిక్గా అప్డేట్ అవుతాయి. దీన్ని ఏమంటారంటే సబ్స్టిట్యూషన్ అంటారు. The difference, what is the difference between validation and substitution అంటే ఏం చెప్పచ్చు? Validation means it is It is imposed actually imposed అనొచ్చు. Whatever means it will be, we need to whatever validation means it is, లేదంటే validation means it will be, లేదంటే validation means inputs will be updated manually. Inputs అనేవి మాన్యువల్గా ఇవ్వాలి at the time of accounting entry posting, మాన్యువల్గా ఇవ్వాలి. వ్యాలిడేషన్కి AMAR create చేసాం, అది ఆటోమేటిక్గా పిక్ అయింది. సారీ, మాన్యువల్గా ఇచ్చాం. వ్యాలిడేషన్ కాన్ఫిగరేషన్ చేసే టైంలో ఇన్పుట్స్ అనేవి మనం మాన్యువల్గా ఇచ్చాం, మాన్యువల్గా ఇవ్వాలి వ్యాలిడేషన్కి. సబ్స్టిట్యూషన్ అట్లా కాదు, సబ్స్టిట్యూషన్కి అలా కాదు. సబ్స్టిట్యూషన్ మీన్స్ ఎలా అప్డేట్ అవుతాయి? Automatically inputs will be updated automatically at the time of accounting entry posting. So వ్యాలిడేషన్కి మాన్యువల్గా ఇవ్వాలి, సబ్స్టిట్యూషన్కి అయితే కనుక ఆటోమేటిక్గా ఇన్పుట్స్ అనేవి అప్డేట్ అవుతాయి. అది వ్యాలిడేషన్కి యాజ్ వెల్ యాజ్ సబ్స్టిట్యూషన్కి ఉన్నటువంటి డిఫరెన్సెస్ అవి. ఓకేనా? సో మీకు వ్యాలిడేషన్ అంటే ఏంటో అర్థమైంది, సబ్స్టిట్యూషన్ అంటే ఏంటో కూడా అర్థమైంది. కాన్ఫిగరేషన్ చేద్దాం చూడండి. సబ్స్టిట్యూషన్ చాలా సింపుల్గా ఉంటుంది, ఇంకా చాలా సింపుల్గా ఉంటుంది. కాన్ఫిగరేషన్ స్టెప్స్ ఏమున్నాయి? షీట్ ఉంది కదా చూడండి. ఈ టూ స్టెప్స్ అన్నమాట. Substitution, define substitution rule GGB1 వెళ్ళండి. వ్యాలిడేషన్ సబ్స్టిట్యూషన్ వీటిని ఏమైనా పోస్టింగ్ కండిషన్స్ అంటారు, లేదంటే పోస్టింగ్ రూల్స్ అంటారు. పోస్టింగ్ రూల్స్ వ్యాలిడేషన్ అవ్వచ్చు, సబ్స్టిట్యూషన్ అవ్వచ్చు. Both will be updated ABAP program level. గుర్తుపెట్టుకోండి, వ్యాలిడేషన్ అయినా సబ్స్టిట్యూషన్ అయినా అబాప్ ప్రోగ్రామ్ లెవెల్లో అప్డేట్ అవుతుంది. స్లోగా చేయాలి. ఫైనాన్షియల్ అకౌంటింగ్ వెళ్ళండి, ఎలా అప్డేట్ చేయండి. ఫైనాన్షియల్ అకౌంటింగ్ ఎలా అప్డేట్ చేయాలి? ఫైనాన్షియల్ అకౌంటింగ్ డాక్యుమెంట్ హెడర్ ఉందా? డాక్యుమెంట్ హెడర్ పైన క్లిక్ చేయండి. హెడర్ లెవెల్ చేస్తున్నాం. పైన సబ్స్టిట్యూషన్ యాక్టివేట్ అయింది చూసారా ట్యాబ్, సబ్స్టిట్యూషన్ పైన క్లిక్ చేయండి. పైన టాప్లో సబ్స్టిట్యూషన్ చూడండి, క్లిక్ చేయండి. సో సబ్స్టిట్యూషన్ ఏమనిద్దాం మనం? మీ ఇష్టం, any 4 digits or based on the client requirement, ఎలా కావాలంటే అలా ఇవ్వచ్చు. ఏమిద్దాము?
మీ ఇష్టం. ఇప్పుడు మీ కంపెనీ కోడ్ ఇస్తారా? మీ కంపెనీ కోడ్ ఇవ్వండి. మీ కంపెనీ కోడే మీ ఏఎంఏఆర్ ఆల్రెడీ వ్యాలిడేషన్ వాడాం కదా, సబ్స్టిట్యూషన్ కొంచెం డిఫరెంట్గా ఇద్దాం. మీ కంపెనీ కోడ్ ఇచ్చారు, డిస్క్రిప్షన్ ఇవ్వండి. డిస్క్రిప్షన్ కూడా అదే ఇచ్చేద్దాము, మీ కంపెనీ కూడా ఇవ్వండి. సబ్స్టిట్యూషన్ ఇచ్చేసాం. ఓకే, ఎంటర్ చేయండి. చూసారా, లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది చూసారా, NICS ఇట్లా కనిపించాలి. సేవ్ చేయండి. NICS సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది అనమాట. సేవ్ చేసాం. చాలా సింపుల్గా ఉంటుంది చూడండి ఇవన్నీ కూడా. మీరు ఎనీ ఫీల్డ్కి అప్లికబుల్ చేయండి, మీరు తర్వాత ఎక్స్పెరిమెంట్ చేయాలి. ఎనీ ఫీల్డ్కి మీరు యాక్సెప్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ NICS అనేది సబ్స్టిట్యూషన్ నేమ్ క్రియేట్ చేసాం. పైన చూడండి సెటప్ SCT పైన చూడండి, స్టెప్ పైన క్లిక్ చేయండి. S4HANA కూడా ఇలాగే ఉంటాయండి, చేంజెస్ ఏం లేదు. వ్యాలిడేషన్ సబ్స్టిట్యూషన్కి ECC అయినా S4 HANA అయినా సేమ్ ఇలాగే ఉంటుంది, ఏమీ చేంజెస్ లేవండి. 99% యాజ్ టీగా ఉంటుంది. S4 HANA సర్వర్లో చేసినా సరే 99% యాజ్ టీగా ఉంటుంది, ఏం డిఫరెన్స్ ఉండదు. మీరు ECC వెర్షన్లో వేరు, S4 HANA version వేరు అనుకోకండి. 99% ECC S4 HANA validation substitution concepts అన్ని సేమ్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, మనం దేనికి ఇవ్వాలి? రిఫరెన్స్ ఫీల్డ్కి ఇద్దాం. రిఫరెన్స్ ఫీల్డ్ కిందకి రెండు డౌన్కి చెక్ చేయండి. రిఫరెన్స్ ఫీల్డ్ ఎక్కడ ఉంది చూడండి, డిస్క్రిప్షన్ లెవెల్లో ఉంటుంది చూడండి. రిఫరెన్స్ ఎక్కడ ఉందో చూడండి, ఇంకా డౌన్కి వెళ్ళండి కనిపిస్తుంది మీకు. నేను నెంబర్ కూడా చెప్తాను, 16 ఉంటుంది లాస్ట్లో. 16 కనిపిస్తుంది. వెయిట్ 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 చూసారా, రిఫరెన్స్ ఫీల్డ్ ఉంది చూసారా, నెంబర్ లాస్ట్లో 000016 ఉంది. సో రిఫరెన్స్ ఫీల్డ్కి మనం సబ్స్టిట్యూషన్ తీసుకుంటున్నాం, లేదంటే మీరు ఏ ఫీల్డ్ తీసుకుంటారో అది తీసుకోవచ్చు. సెలెక్ట్ చేయండి అది, వెరీ గుడ్, కంటిన్యూ చేయండి. సో రిఫరెన్స్ ఫీల్డ్కి మనం సబ్స్టిట్యూషన్ అనేది చేస్తున్నాం, కంటిన్యూ. ఓకేనా? ఇక్కడ సెటప్ ఉంది కదా, సెటప్ దగ్గర కూడా సేమ్ అదే ఇవ్వండి, మీ కంపెనీ కూడా ఇచ్చేయండి. స్టెప్ దగ్గర మీ కంపెనీ కూడా ఇవ్వండి. యాక్చువల్ డిస్క్రిప్షన్ లెంతీగా కూడా ఇవ్వచ్చు, మీ ఇష్టం, బట్ నేను మీకు అర్థం అవ్వాలని చెప్పేసి మీ కంపెనీ కూడా తీసుకుంటున్నాను. ఓకే, సో మీ కంపెనీ కూడా ఇచ్చేసాం. ఎంటర్ చేయండి, ఎంటర్, సేవ్.
Successfully completed. లాస్ట్లో మెసేజ్ వచ్చింది చూసారా? సెటప్కి రైట్ సైడ్ మీ కంపెనీ కోడ్ నేమ్ అంటే సబ్స్టిట్యూషన్ నేమ్. ఇప్పుడు యాక్చువల్లీ NICS అనేది మీ కంపెనీ కోడ్ అవ్వచ్చు, but you can specify any 4 digits. It's may be numerical or it's may be alphabet. ECC, S4 HANA both are same to same, nothing is difference. మీరు S4 HANA కూడా నేర్చేసుకున్నట్లే. ఓకే, ఎంటర్, సేవ్ చేసాం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ప్రీ రిక్వెజిస్ట్ సెటప్ కింద ఉంది చూసారా, దానిపైన క్లిక్ చేయండి. అకౌంట్ డాక్యుమెంట్ హెడ్డర్ అన్నాడు. అకౌంట్ డాక్యుమెంట్ హెడ్డర్ పైన డబుల్ క్లిక్ చేయండి. సో ఏ టైప్ డౌన్కి వెళ్ళండి. ఏ డాక్యుమెంట్కి చేస్తున్నారు మీరు? డాక్యుమెంట్ టైప్కి. యాక్చువల్లీ లాస్ట్ క్లాస్లో ఎస్ఏ డాక్యుమెంట్కి చేసాం, దీనికి కూడా ఎస్ఏకి చేద్దాం. ఆ క్రిందకి రండి, డాక్యుమెంట్ టైప్ ఉంటే చూడండి, డౌన్కి రండి. టైప్ క్లిక్ చేయకండి, అలా క్లిక్ చేయకూడదు, జాగ్రత్త. రైట్ సైడ్ డౌన్ ఏరో కీని పట్టుకుని డౌన్లోడ్ చేయాలి, డ్రాప్ డౌన్ చేయాలి. ఆ డాక్యుమెంట్ టైప్ పైన డబుల్ క్లిక్ చేయండి. పైన యాడ్ అయిందా చూసారా? ఇదంతా కూడా ఏంటి, కోడింగ్ టైప్ ఉంటుంది. ఇది సి లాంగ్వేజ్, C++ అంటారు కదా, అట్లా ఉంటుంది. డాక్యుమెంట్ టైప్ అనేది ఇచ్చేసాం. నెక్స్ట్ is equal to చేసారా, is equal to click చేశారు. కాన్స్టెంట్ పైన క్లిక్ చేయండి. సో ఏ డాక్యుమెంట్కి మనం అప్లికబుల్ చేస్తున్నాం? ఎగ్జాంపుల్ ఎస్ఏ తీసుకుంటున్నాను, మీ ఇష్టం ఎనీ డాక్యుమెంట్ తీసుకోవచ్చు, నేను ఎస్ఏ తీసుకుంటున్నాను. కంటిన్యూ చేయండి. ఎస్ఏ యాడ్ అయిన చూసారా పైన document type is equal SA, SA డాక్యుమెంట్కి substitution అనేది చేస్తున్నాం. అండ్ క్రింద అండం చూడండి, అండ్ అక్కడ కాదు, అక్కడ ట్యాబ్, అండ్ ట్యాబ్ అని చూడండి. అండ్ పైన క్లిక్ చేయండి. అండ్ కూడా పైన యాడ్ అయింది చూడండి, అండ్ అనేది యాడ్ అయింది కదా. సో ఏ కంపెనీ కోడ్ చేస్తున్నాం, కింద కంపెనీ కోడ్ ఉంటుంది, చెక్ చేయండి, డ్రాప్ డౌన్ చేయండి, డౌన్ చెక్ చేసుకోండి. అక్కడ కాదు, అక్కడ కాదు, అక్కడ కాదు, కంపెనీ కోడ్ అదే మీరు ఇప్పుడు చూసారా, ఇక్కడే ఉంటుంది చూడు, అదే లైన్ వెళ్ళండి, కంపెనీ కోడ్ ఉంటుంది చూడండి, డౌన్కి రండి, పైననే ఉంటుంది కంపెనీ కోడ్ అని ఉంటుంది. కంపెనీ కోడ్ పైన డబుల్ క్లిక్ చేయాలి. కంపెనీ కోడ్ స్లోగా వెళ్ళాలి.
సిలో ఉంది చూడు, నా కంపెనీ కోడ్ ఉంది చూసారా? So company code, okay. Company code పైన డబుల్ క్లిక్ చేయండి. సో కంపెనీ కోడ్ యాడ్ అయిందా పైన చూడండి. డాక్యుమెంట్ టైప్ is equal, ఇది మాన్యువల్గా టైప్ చేసి తీసుకోదు, ఇదే ఇట్లానే తీసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా చేస్తాను అలాగే తీసుకోవాలి. సో కంపెనీ కోడ్ అనేది తీసుకుంది. నెక్స్ట్ is equal constant, me company code ఇవ్వండి. ఏ కంపెనీ కోడ్ చేస్తున్నారు మీరు, ఆ కంపెనీ కోడ్ ఇవ్వాలి. సో మీ కంపెనీ కోడ్ ఇచ్చారు. పైన యాడ్ అయిందా మీ కంపెనీ కోడ్ అనేది? సో కంపెనీ కోడ్ అనేది యాడ్ అయింది. నెక్స్ట్ ఎంటర్ చేయండి. చేశారు కదా. నెక్స్ట్ సబ్స్టిట్యూషన్ కింద చూడండి, సబ్స్టిట్యూషన్ అని వస్తుంది చూడండి కింద, సబ్స్టిట్యూషన్ ప్రీ రిక్వెస్ట్ కింద క్లిక్ చేయండి. సో సబ్స్టిట్యూషన్ అని వచ్చింది కదా, ఇక్కడ మనం యాడ్ చేసుకో రిఫరెన్స్ ఫీల్డ్ కింద చూడండి, రిఫరెన్స్ ఫీల్డ్ దీనికి అన్నమాట చేస్తుంది. కాన్స్టెంట్ వాల్యూ డ్రాప్ డౌన్ చేయండి. కాన్స్టెంట్ వాల్యూ రావట్లేదు కదా, ఒక పని చేద్దాం, ఆ సబ్స్టిట్యూషన్ ఏమే ఇచ్చేద్దాం. రిఫరెన్స్ సెలెక్ట్ చేసుకోండి, రిఫరెన్స్ సెలెక్ట్ చేసుకుని NICS ఇవ్వండి. మీ కంపెనీ కూడా అంటే సబ్స్టిట్యూషన్ నేమ్ ఇచ్చేస్తున్నాము. ఓకే, సబ్స్టిట్యూషన్ నేమ్ అనేది ఇచ్చేసాము, రిఫరెన్స్ ఫీల్డ్ అనేది ఇచ్చేసాం. సేవ్ చేయండి, సేవ్, కంప్లీట్, సక్సెస్ఫుల్గా సేవ్ అయింది. సబ్స్టిట్యూషన్ అనేది క్రియేట్ చేసేస్తాం మనం. మీకు ఏ ఫీల్డ్ కావాలంటే ఆ ఫీల్డ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ OBBHకి వెళ్ళండి. సబ్స్టిట్యూషన్ని కంపెనీ కూడా అసైన్ చేస్తున్నాం. OBBH ఇది చాలా సింపుల్గా ఉంటుంది ఇవి కాన్ఫిగరేషన్స్. OBBH ఇది కానీ ఇంపార్టెంట్ అండి, చాలా ఇంపార్టెంట్ సెషన్, అడుగుతారు ఇంటర్వ్యూలో, మ్యాండేటరీ అడుగుతారు. OBBH నివేదికకి వెళ్ళండి, కంపెనీ కూడా ఇవ్వండి. ఇక్కడ కూడా డ్రాప్ డౌన్ చేయండి. డాక్యుమెంట్ హెడర్ ఇవ్వండి, తీసుకోండి. హెడర్ లెవెల్ కదా, హెడర్ లెవెల్ తీసుకుంటున్నాం. నెక్స్ట్ సబ్స్టిట్యూషన్ ఏమి ఇచ్చాము, డ్రాప్ డౌన్ చేయండి, కనిపిస్తుంది. మీ కంపెనీ కోడ్ నేమ్ ఇచ్చారు. మీ కంపెనీ కోడే కాదు, ఏదైతే అది తీసుకోవచ్చు. ఇక్కడ మీరు ఏదైతే క్రియేట్ చేస్తారో అది తీసుకోవచ్చు, ఇవ్వండి. నెక్స్ట్ యాక్టివేట్ చేయాలి, సబ్స్టిట్యూషన్ యాక్టివేట్ చేయాలి. ఎలా చేస్తాము, డ్రాప్ డౌన్ బటన్ వస్తుంది, రైట్ సైడ్ మూవ్ చేయండి. చూసారా, సబ్స్టిట్యూషన్.
Save. మన కంపెనీ కోడ్ లెవెల్లో సబ్స్టిట్యూషన్ యాక్టివేట్ చేస్తాం. లాస్ట్ క్లాస్లో వ్యాలిడేషన్ యాక్టివేట్ చేసాం. లాస్ట్ క్లాస్లో వ్యాలిడేషన్ యాక్టివేట్ చేసాము, ఈ క్లాస్లో సబ్స్టిట్యూషన్ని యాక్టివేట్ చేసాం. సో వ్యాలిడేషన్ అనేది మాన్యువల్గా ఇస్తాం, సబ్స్టిట్యూషన్ ఆటోమేటిక్గా పిక్ అవ్వాలి. అవుతుందా లేదో చూద్దాం. F-02కి వెళ్ళండి, డాక్యుమెంట్ డేట్ ఇవ్వండి, కంపెనీ కోడ్, కరెన్సీ, వెయిట్. ఇక్కడ డాక్యుమెంట్ హెడర్ టెక్స్ట్ ఏమి ఇవ్వాలి? యాక్చువల్గా మన వ్యాలిడేషన్ ఇవ్వాలి, లేకపోతే ఎంట్రీ పోస్ట్ అవ్వదు. ఒక పని చేయండి, కింద ఒక పని చేయండి, రెంట్ అకౌంట్ ఇచ్చేయండి ఫస్ట్. పార్టీ దగ్గర రెంట్ అకౌంట్ ఇవ్వండి. ఓకే, ఎంటర్ చేయండి. వ్యాలిడేషన్ అడుగుతుందా? చూసారా, వ్యాలిడేషన్ టెక్స్ట్ అడుగుతుంది చూసారా. బట్ సబ్స్టిట్యూషన్ పిక్ అయింది చూడండి, NICS pick అయింది ఆటోమేటిక్గా రిఫరెన్స్ దగ్గర చూసారా. సబ్స్టిట్యూషన్ మనం వ్యాలిడేషన్ అనేది మనం మాన్యువల్గా ఇవ్వాలి, సబ్స్టిట్యూషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకు అదే చెప్పాను, what is the difference between validation substitution. Validation means we need to enter the inputs manually. మాన్యువల్గా వ్యాలిడేషన్ రూల్ అనేది ఎంటర్ చేయాలి. But substitution it will be picked automatically based on the substitution configurations అని చెప్పాలి. సో ఆటోమేటిక్గా NICS అనేది ఆటోమేటిక్గా వచ్చేసింది, మనం ఇవ్వలేదు. అర్థమైన పాయింట్ మీకు ఇక్కడ రిఫరెన్స్ అనేది మనం ఇచ్చామా? ఇవ్వలేదు, ఆటోమేటిక్గా పిక్ అయింది. సో వ్యాలిడేషన్ అనేది మాన్యువల్గా ఇవ్వాలి. AMAR validation document header text చేసాము, AMAR. So validation name ఏం తీసుకోవాలి, సబ్స్టిట్యూషన్ నేమ్ ఏం తీసుకోవాలని ఎవరు చెప్తారు? మీ క్లయింట్ చెప్తారు. Document header text AMAR validation. This is the validation we want to enter manually at the time of accounting entry posting. Substitution, it will be picked automatically based on the substitution configurations అని చెప్పాలి. సో సబ్స్టిట్యూషన్ ఆటోమేటిక్గా పిక్ అవుతుంది, వ్యాలిడేషన్ అనేది మ్యాండేటరీ ఇవ్వాలి. ఎంటర్ చేయండి, అమౌంట్ ఇవ్వండి, ఎంటర్ చేయండి.
Post చూసారా, వ్యాలిడేషన్ సబ్స్టిట్యూషన్ రెండు వచ్చేసింది. పోస్ట్ ఇదే సబ్స్టిట్యూషన్ అంటే ఇంతేనండి, ఇలాగే ఉంటుంది, సింపుల్గా ఉంటుంది కాన్ఫిగరేషన్స్ ఇవి. మీరు ఏ ఫీల్డ్ కావాలంటే ఆ ఫీల్డ్కి అప్లైబుల్ చేయండి మీరు. క్లియరా? Go to document and display. అయిపోయిందా? అర్థమైందా లేదా? సింపుల్గా ఉంటుంది ఇది. అర్థమైందా ఫిరోజ్ గారు? అర్థమైందా ఫిరోజ్?
Yes sir, అర్థమైంది సార్.
Yes sir.
జగదీష్ కుమార్ గారు
సార్ చెప్పండి సార్.
అర్థమైంది కదా?
అర్థమైంది sir.
Very good. Simple అండి యాక్చువల్గా ఎస్ఏపి అనేది చాలా సింపుల్. కానీ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు చాలా మంది ఏం చేస్తారంటే దీన్ని హైప్ క్రియేట్ చేస్తారు, చాలా టఫ్ సబ్జెక్టు, అందరికీ రాదు, అర్థం చేసుకోవాలని చెప్తారు. ఇదే క్లాస్ 2 days చెప్తారు ఇంగ్లీష్లో స్టైల్గా మాట్లాడుతూ, ఏమన్నదు, సింపుల్గా కాన్ఫిగరేషన్స్. మీకు చెప్పాల్సింది కూడా అదే, మెటీరియల్ చదవటం అంతే, ఏం లేదు. ఓకే, సో నెక్స్ట్ ఏం చెప్పాలని రేపు డిస్కస్ చేద్దాం. మనకు నెక్స్ట్ క్లాస్ ఎప్పుడు పెట్టుకుందాము? 13, 13, 14, 15, 16 పెట్టుకుందాం. ఓకేనా? 16 నుండి జాయిన్ అవ్వండి. Okay okay.
Okay sir.
Advanced happy Pongal each and advanced happy Pongal each and.
Happy Pongal sir. Happy Pongal sir.
Thank you, thank you so much.
Happy Pongal sir.
Happy Pongal sir. Happy Pongal.
Thank you అండి. Thanks to all. Bye, good night.